ఒక్కసారి ఆలోచించండి. ఈ భూమి మీద మనుషులు మాత్రమే కాదు, పక్షులు, చేపలు, పాములు, కోతులు, చీమలు, బల్లులు, ఇలా ఎన్నో లక్షల జీవరాశులు. ఒకటి కాదు, రెండు కాదు, వేదాలు చెబుతున్నాయి 84 లక్షల జీవరూపాలు ఉన్నాయని. అయితే ప్రశ్న ఇదే, ఇన్ని లక్షల జీవరాశులు ఎందుకు పుట్టాయి? వీటిలో ఒక్కో జీవికి ఏ ప్రయోజనం ఉంది? ఏ జీవి ఎందుకు వచ్చింది? ఇక్కడ మనిషిగా పుట్టినవాడి స్థానమేమిటి? పాపం చేసినవాడు పునర్జన్మలో ఏ రూపం తీసుకుంటాడు? ధర్మాన్ని అనుసరించినవాడు మోక్షాన్ని పొందగలడా? లేదా మళ్లీ జన్మలోకి వెళ్ళిపోవాల్సిందేనా? అలాగే ఈ సోల్మేట్స్ అనే బంధం నిజమేనా? జన్మ జన్మల తర్వాత కూడా ప్రేమ బంధాలు కొనసాగుతాయా? ఇవి ఊహలు కావు. వేదాలు, ఉపనిషత్తులు, భాగవతం, గరుడ పురాణం వంటి గొప్ప గ్రంథాల్లో ఇవన్నీ ఎంతో స్పష్టంగా చెప్పబడ్డాయి. ఈ వీడియోలో మనం ఇవే తెలుసుకోబోతున్నాం. ఇది కథ కాదు, ఇది యూట్యూబ్ చరిత్రలో ఇప్పటివరకు ఎవరూ చెప్పని పాయింట్. అంతేకాకుండా ఇది మీ ఆత్మకి దారి చూపించే ఒక మార్గం. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ ఒక లైక్ చేసి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక విషయం మనం లోతుగా ఆలోచించాలి. మన చుట్టూ ఉన్న ఈ అన్ని రకాల జీవరాశులు ఎందుకున్నవి? ఎవరి కోసం పుట్టాయి? ఒక్కొక్కటిగా చూస్తే ప్రతిదానికి ఒక లక్ష్యముంది. వాటన్నిటినీ కలిపే మొదటి ఉద్దేశం ఏమిటి? ఇంత జీవ సంపద ఉన్న ఈ సృష్టికి మూలం ఎవరు? ఎందుకు ఇన్ని జీవరూపాల అవసరం వచ్చింది? ఈ ప్రశ్నకి సమాధానం ఒక్కటే. ఈ బ్రహ్మాండంలో అందరికన్నా ముందున్నది పరబ్రహ్మ అనే ఓ మహాశక్తి. ఆ శక్తిని మనం చూడలేం, కానీ అన్ని ప్రపంచాలకి ఆదిమూలం అదే. ఈ పరబ్రహ్మం గురించి పూర్తిగా వివరిస్తూ మన ఛానల్లో ఇప్పటికే ఒక వీడియో చేశాం. మీరు ఇప్పటివరకు ఆ వీడియోను చూడకపోతే ఈ వీడియో పూర్తయ్యాక ఆ వీడియోని చూడండి. మీకు పరబ్రహ్మం గురించి పూర్తి క్లారిటీ వస్తుంది. మీకు ఈ విషయం మరింత స్పష్టంగా అర్థమవుతుంది. ఈ పరబ్రహ్మంలోంచే ఓంకార శబ్దం పుట్టింది. ఆ ఓంకారం నుంచే ఒక శక్తి జన్మించింది. అదే ఆదిపరాశక్తి. అంటే సృష్టిలో ఉన్న అన్నిటికీ తల్లిలాంటి శక్తి ఆదిపరాశక్తి. ఆ ఆదిపరాశక్తి నుంచే మూడు ముఖ్యమైన శక్తులు పుట్టాయి. అవే త్రిమూర్తులు: బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు. ఇందులో బ్రహ్మదేవుడు ఈ సృష్టిని మొదలుపెట్టాడు. తాను ధ్యానం చేసి ఈ బ్రహ్మాండానికి మూలశక్తి అయిన పరబ్రహ్మం నుంచి నీవే జీవరూపాలను రూపొందించి ఈ విశ్వానికి జీవం ఇవ్వాలి అనే ఆదేశాన్ని పొందాడు. ఇక్కడ చాలామందికి ఒక డౌట్ వస్తుంది, బ్రహ్మదేవుడు ఎక్కడి నుంచి పుట్టాడు అని. బ్రహ్మదేవుడు జననం గురించి రెండు కోణాల్లో చెప్పబడింది. వేదాలు చెబుతున్నాయి బ్రహ్మదేవుడు పరబ్రహ్మతత్వం నుంచే జన్మించాడు అని, అదే ఆయన అసలైన మూలం అని.
కానీ భాగవతం లాంటి పురాణాలలో భక్తులకు అర్థమయ్యేలా ఒక లీలా రూపాన్ని చూపించారు. నారాయణుడు యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆయన నాభి నుంచి కమలం పుట్టింది. ఆ కమలంలోంచే బ్రహ్మ జన్మించాడు అని చెప్పారు. అయితే ఈ రెండు వేర్వేరు కథలు కావు. ఒకే సత్యాన్ని రెండు దృష్టికోణాల్లో చెప్పారు. ఒకటి తత్వ దృష్టికోణం, మరొకటి లీలా దృష్టికోణం. కాబట్టి ఆయన పరబ్రహ్మతత్వం నుంచే జన్మించిన భక్తులకు అర్థమయ్యేలా భాగవత పురాణాల్లో శ్రీమన్నారాయణుడి నాభిలోంచి పుట్టిన కమలంలో బ్రహ్మదేవుడు జన్మించినట్టు చూపించారు. ఇది ఒక తత్వాన్ని రూపకథల రూపంలో చెప్పిన ఒక ఆధారమైన విధానం. అలా బ్రహ్మదేవుడు ఈ ప్రపంచానికి రూపం ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అప్పుడే బ్రహ్మదేవుడు 84 లక్షల జీవరూపాలను తయారు చేశాడు. ప్రతి రూపం ఒక్కో రకంగా ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కో లక్షణంతో ఉంటుంది. ఇప్పుడు మనం అసలైన విషయాన్ని తెలుసుకోవాలి. ఇన్ని జీవులు ఎందుకు పుట్టాయి? ఎవరు ఏ రూపంలో పుడతారు? వాళ్ళు ముందుగా ఎవరనేది ఎలా తెలుసుకోగలం? వాళ్ల జన్మకి అసలు కారణం ఏమిటి? ఇవి ఊహలు కావు. వేదాలు, భాగవతం, గరుడ పురాణం లాంటి గొప్ప గ్రంథాలు వీటి గురించి చాలా వివరంగా చెప్తున్నాయి. ఈ ప్రకృతిలో చెట్టు రూపమున్నది స్థిరత్వం నేర్పేందుకు, పక్షి రూపమున్నది స్వేచ్ఛని చూపేందుకు, పామున్నది వ్యవస్థలో సమతుల్యత కోసం, కోతి ఉన్నది మనిషికి బుద్ధి లేని స్థాయిని గుర్తు చేయడం కోసం, కుక్క ఉన్నది విధేయతకి గుర్తుగా. ఇలా ప్రతి జీవరాశి ఒక్కో ఆత్మకి ఒక అనుభవాన్ని ఇవ్వడానికి పుట్టింది. కానీ ఆ అనుభవం ఎప్పుడు ఇవ్వబడుతుందో తెలుసా? ఆత్మలు మంచి పనులు చేసే సమయంలో కాదు, పాపం చేసినప్పుడే. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. మనిషిగా పుట్టి మంచి చెయ్యాలి, కానీ చెడు పనులు చేస్తే ఆత్మపై పాపం పేరుకుంటుంది. ఆ పాపాన్ని తుడిచేయాలంటే ఆత్మ మళ్ళీ జన్మ తీసుకోవాలి. అది మనిషిగా కాదు, తక్కువ స్థాయిలో ఉండే జీవిగా. అంటే ఆత్మ తాను చేసిన పాపానికి తగిన జీవరూపం తీసుకుంటుంది. ఇది చిన్న శిక్ష కాదు. దీనికి సంబంధించి కొన్ని ఉదాహరణలు చూద్దాం. బలహీనుల మీద హింస చేసినవాడు తరువాత జన్మలో ఎద్దుగా పుడతాడు. ఎందుకంటే జీవితమంతా బరువులు మోసుకుంటూ బాధ అనుభవించాలి. తల్లిదండ్రులను గౌరవించనివాడు మోగజీవిగా పుడతాడు. ఎందుకంటే నొప్పి ఉన్న బాధ చెప్పుకోలేని శిక్ష అనుభవించాలి. అధిక కామంతో బ్రతికినవాడు పశువుగా పుడతాడు. ఎందుకంటే అక్కడ ఎలాంటి నియంత్రణ ఉండదు, తనకే తాను తెలియని స్థితి. ధర్మాన్ని అవమానపరిచినవాడు చీకటి జీవరూపాల్లో పుడతాడు. అంటే చీమ, పురుగు, పాము లాంటి జీవాలుగా. ఇప్పుడు మీకు ఇంకొక డౌట్ రావచ్చు. బ్రహ్మదేవుడు అన్ని రకాల జీవరూపాలను తయారు చేశాడు కదా, అయితే పాము, పురుగు లాంటి కొన్ని భయానక జీవాలను మన కోసం ప్రత్యేకంగా ఎందుకు చేశాడు అనే డౌట్. ఇది తెలుసుకోవాలంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. బ్రహ్మదేవుడు అన్ని జీవరూపాలను తయారు చేశాడు. అవన్నీ ఈ సృష్టిలో భాగమే.
అయితే వాటిలో ఏ రూపాన్ని ఎవరు ధరించాలి అనే నిర్ణయం మాత్రం ఆయన తీసుకోడు. ఆ నిర్ణయం మన కర్మ మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఆయన మన కోసం వాటిని ప్రత్యేకంగా ఇవ్వలేదు, కానీ మన పాపాల వల్ల మనమే ఆ రూపాన్ని ధరించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా సింపుల్గా అర్థమవ్వాలంటే బ్రహ్మదేవుడు అన్ని జీవరూపాలను తయారు చేశాడు, కానీ వాటిలో ఏ రూపం మనకొస్తుందో అనేది మన కర్మ మీద ఆధారపడి ఉంటుంది. ఆయన రూపొందించేది సృష్టి కోసమే, కానీ మన పాపం దానిని మన కోసంగా మారుస్తుంది. ఇప్పుడు మనం ఏ రూపంలో ఉన్నామో అనేది కూడా మనం గత జీవితంలో చేసిన పనులపై ఆధారపడి ఉంటుంది. ఇందులోనే ఒక గొప్ప విషయం తెలుసుకోవాలి. మనిషిగా పుట్టడం అంటే ఎంత అదృష్టమో మీకు తెలుసా? ఈ 84 లక్షల జీవరూపాల్లో మనిషి రూపం ఒక్కటే. ఇది అందరికీ రాదు, ధర్మంగా మంచి పనులు చేసిన వాళ్లకే వస్తుంది. ఎందుకంటే మనిషిగా పుట్టినవాడికి ఆలోచించగల బుద్ధి ఉంటుంది, తప్పును గుర్తించే శక్తి ఉంటుంది, తప్పు సరిచేసుకునే అవకాశం ఉంటుంది, దైవాన్ని చేరే మార్గం కూడా ఉంటుంది. కానీ మనం ఈ జన్మలో కూడా చెడుగా ప్రవర్తిస్తే మనకున్న ఈ గొప్ప అవకాశం పోతుంది. మళ్ళీ మనిషిగా పుట్టడానికి ఎంతో కాలం పడుతుంది. అది మళ్ళీ 1000 జన్మల ప్రయాణం కావచ్చు. అందుకే ఈ జన్మ మనిషిగా దొరకడం అంటే కేవలం ఒక అవకాశం కాదు, ఇది ఒక గొప్ప బాధ్యత కూడా. ఇప్పుడు మనం తెలుసుకోవాలి బ్రహ్మదేవుడు ఇన్ని లక్షల జీవరాశులను ఎందుకు క్రియేట్ చేశాడు అనేది. ఒకటి కాదు, రెండు కాదు, 84 లక్షల జీవరూపాలను ఎందుకు తయారు చేశాడు? దానికి ఒక్కటే కారణం. ఈ భూమి మీద ప్రకృతికి సబలంగా పనిచేసేలా ప్రతి జీవికి ఒక పని ఉండేలా చేశాడు బ్రహ్మ. అంటే ఒక్కో జీవరాశి ఈ ప్రకృతికి ఏదో ఒక అవసరంగా ఉంటుంది. అలాంటివి కొన్ని ఉదాహరణలు చూద్దాం. బ్రహ్మ సృష్టిలో భాగమైన చీమలు. చీమలు నేలలో రంధ్రాలు త్రవ్వి గాలి పోయేలా చేస్తాయి, మట్టిని శుభ్రంగా ఉంచుతాయి. అలాగే పాములు ఎలుకలను తిని పొలాలను కాపాడతాయి. పాములు లేకపోతే ఎలుకలు పంటలు నాశనం చేస్తాయి. తేనెటీగలు పూల నుంచి పరాగాలు తీసుకెళ్లి మొక్కలు పూయడానికి సహాయపడతాయి. వాటి వల్లే పండ్ల చెట్లు పుడతాయి. పక్షులు విత్తనాలను ఒక చోట నుంచి ఇంకొక చోటకి చల్లుతాయి. అలా చేయడం వల్ల కొత్త చెట్లు పుట్టడానికి కారణమవుతుంది. ఇక గ్రద్దలు. గ్రద్దలు చనిపోయిన జంతువులను తిని భూమిని శుభ్రంగా ఉంచుతాయి. వైరస్లు, దుర్వాసనలు వృద్ధి కాకుండా చూస్తాయి. ఇలా చూస్తే ప్రతి జీవరాశి ప్రకృతిలో ఒక అవసరమైన భాగమే. సో అందుకే దేవుడు వీటిని ఎందుకు సృష్టించాడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే మనిషిగా పుట్టినవాడు ధర్మాన్ని పాటించాలి, ప్రతి జీవిని గౌరవించాలి, ప్రకృతి పట్ల ప్రేమతో ఉండాలి. ఇదంతా విన్నాక మీకు ఒక డౌట్ రావచ్చు. మీరంటున్నారు కదా, మనిషిగా పుట్టే అవకాశం ఒక్కసారే వస్తుంది, దానిని వృధా చేసుకుంటే మళ్ళీ మనం పశువుగా లేదా చీమగా పుడతాం అంటున్నారు. కానీ కొంతమంది అంటుంటారు, ఇతను లేదా ఈమె నా సోల్మేట్ అని, మేము జన్మ జన్మలుగా ప్రేమించుకుంటున్నాం అని, మేము ప్రతి జన్మలో కలుస్తాం అని అంటారు. అవన్నీ ఎలా సాధ్యం? మనం చేసిన కర్మలను బట్టి మనకి జన్మ జన్మలకి మన రూపాలు మారుతుంటాయని మీరు చెప్తున్నారు.
మరి ఈ సోల్మేట్స్ అనే బంధం ఎలా నిజం అని మీరు నన్ను అడగవచ్చు. ఈ వీడియోలో నేను చెప్పిందంతా మీరు విన్నాక చాలా మందికి ఈ డౌట్ రావచ్చు కూడా. సరే, దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం. కొన్ని ఆత్మలు ఒకేలా ఆలోచిస్తాయి. వాళ్ళ మధ్య మంచి ప్రేమ, సహనం, నమ్మకం ఉంటే వాళ్ళు ఒకే జీవితంలో కలవచ్చు, లేదా ఇంకొక జన్మలో మళ్ళీ కలవచ్చు. అలాంటి వాటినే సోల్మేట్స్ అని అంటారు. కానీ ఇది ఖచ్చితంగా జరిగేది కాదు. ఎందుకంటే ప్రతి ఆత్మ తర్వాత ఏ రూపంలో పుడుతుందో అది ఆమె చేసిన మంచి పనుల మీద, చెడ్డ పనుల మీదే ఆధారపడి ఉంటుంది. అందుకే ఎవరికైనా మళ్ళీ కలుసుకోవాలంటే ఆ ఇద్దరు కూడా మంచి కర్మతో ముందుకు వెళితే మళ్ళీ మానవ జన్మలో పుట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ తప్పులు చేస్తే ఒకరు మానవ జన్మలో పుట్టినా ఇంకొకరు వేరే జీవి రూపంలో పుట్టే అవకాశం ఉంటుంది. ఉపనిషత్తులలో బృహదారణ్యక ఉపనిషత్తులో దీని గురించి చెప్పబడింది. సయాం కామయతే తాం ఏవసా గచ్చతి అని. అంటే ఆత్మ ఎవరిని గాఢంగా కోరుతుందో తగిన కర్మలుంటే మరొక జన్మలో కూడా ఆత్మలు కలిసే అవకాశం ఉంటుందని దీని అర్థం. కానీ అది మన చేతుల్లో ఉండదు. మన చేతుల్లో ఉండేది ఒక్కటే, అది ఈ జన్మ మాత్రమే. మనం ఎప్పటివరకు తెలుసుకున్నదంతా చాలా గొప్ప విషయం. ఈ భూమి మీద 84 లక్షల జీవరూపాలున్నాయి. చీమ నుంచి ఏనుగు వరకు ప్రతి జీవానికి ఒక పని ఉంది, ఒక అవసరం ఉంది. భగవంతుడు ప్రతి జీవిని ఈ ప్రకృతికి ఉపయోగపడేలా సృష్టించాడు. ప్రతి జీవం ఈ భూమికి సేవ చేస్తుంది. కానీ ఈ 84 లక్షల జీవరూపాల్లో మనిషి ఒక్కడే ఆలోచించగల శక్తి, మంచి చెడు తెలుసుకునే బుద్ధి, తప్పుని సరిచేసుకునే అవకాశమున్న జీవరూపం. అందుకే మనిషిగా పుట్టడం ఒక వరం మాత్రమే కాదు, ఒక గొప్ప బాధ్యత కూడా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోను చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ ఒక లైక్ చేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మీ వాట్సాప్, ఫేస్బుక్లలో ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.